హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలాగున్నారు, బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజైతే నేను జొన్నలతో అయితే బ్రేక్ఫాస్ట్ చేస్తున్నానండి. మనం వెయిట్ లాస్ అవ్వాలన్నా, డయాబెటీస్ ఉన్న వాళ్ళు కానీ ఇదైతే చాలా ఉపయోగపడుతుందండి. జొన్నలతో వచ్చేసి దోశ ప్రిపేర్ చేస్తున్నానండి. నేనైతే ఫస్ట్ 2 కప్స్ వచ్చేసి జొన్నలు తీసుకున్నా. అవి కూడా తెల్ల జొన్నలు అండి, రాయచూరు జొన్నలు తీసుకున్నాను. ఏ జొన్నలైనా పర్వాలేదండి, పచ్చ జొన్న అయినా సరే ఏదైనా సరే దోశలు వేసేసుకోవచ్చు. ఇలా 2 కప్స్ అయితే జొన్నలు తీసుకున్నా కదా, 1 కప్ వచ్చేసి మినపప్పు తీసుకుంటున్నానండి. మనం 2 కప్పులు జొన్నలు అయితే కన్నా 1 కప్పు వచ్చేసి మినపప్పు తీసుకోవాలండి కంపల్సరీ. ఇది వచ్చేసి పొట్టు మినపప్పు అయినా సరే, ఇలా గుండు పప్పు అయినా సరే ఏదైనా ఓకేనండి. ఇలా పప్పు తీసుకున్నాం కదా, తీసుకున్న తర్వాత హాఫ్ స్పూన్ దాకా అయితే మెంతులు వేసానండి. మెంతులు కూడా ఆరోగ్యానికి చాలా మంచిది కదండి మనకి. మెంతులు అయితే హాఫ్ స్పూన్ వేసేసాను. వేసేసి వీటిలో రెండింటినండి, జొన్నలు అలాగే మినప్పప్పు రెండింటిని బాగా నీట్గా కడగాలండి. ఓ 2-3 సార్లు వాటర్ వేసేసి బాగా కడగాలి మనము. ఎందుకంటే ఇవి అక్కడక్కడ మట్టి ఉంటాయి, ఏదైనా ఉన్నాయనుకో వెళ్ళిపోతుందండి. పైన మనకు తాళ్ళలాగా అది నట్టలు ఉంటాయి కదా, అవి కూడా ఇలా పైకి తేలుతాయండి. అప్పుడు అనేది మనము తీసివేయచ్చు. ఇలా జొన్నలు అయితే నీట్గా కడిగి పెట్టాను. అలాగే మినప్పప్పు కూడా సేమ్ అండి, వీటిలాగానే వాటర్ వేసేసి 2 టైమ్స్ కడగాలండి. మినప్పప్పు వచ్చేసి మనం షాప్లో తెచ్చుకుంటాం కానీ అందులో కొద్దిగా పురుగు పట్టకుండా కెమికల్ పౌడర్ వేస్తారండి. అందుకనేసి మినప్పప్పు అనేది బాగా కడగాలండి. ఓ 3-4 సార్లు కడిగినా ఏం లేదు, ఇలా వైట్గా ఉండేదంతా వెళ్ళిపోయేదాకా బాగా క్లీన్ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి నానబెట్టాం కదా, మనకు వచ్చేసి మినప్పప్పు కనీసం 5 అవర్స్ అన్న నానాలి. జొన్నలు అయితే 8 అవర్స్ దాకా నానాలండి. జొన్నలు గట్టిగా ఉంటాయి కదా, అందుకనేసి ఇలా నానబెట్టుకున్నాలి. తర్వాత మనం అటుకులండి, హాఫ్ కప్పు అటుకులు తీసుకున్నాను. ఇవి వచ్చేసి నేను గ్రైండ్ చేస్తాను ముందు ఒక హాఫ్ అన్ అవర్, ఒక 10 మినిట్స్ అండి, అంతే. 10 మినిట్స్ ముందు అనేది బాగా 2 సార్లు కడిగి నానబెట్టేసాను అటుకులు. నేను వచ్చేసి మందం అటుకులు తీసుకున్నానండి. పతలాని పేపర్ అటుకులు అయితే అప్పుడప్పుడు జస్ట్ అలా తడిపేసి ఇలా వేసేసుకోవచ్చు. చూడండి 8 అవర్స్ అయిందండి. నేను మార్నింగ్ 10 o'clock నానబెట్టాను. ఇవి వచ్చేసి ఎంత బాగా నానాయో చూడండి. జొన్నలు అయితే మనకు బియ్యంలాగా ఉబ్బవండి జొన్నలు. అందుకనేసి జొన్నలు అయితే చాలా మంచిది కదండి. ఎప్పుడు బియ్యంతో చేసుకొని మనం తినకూడదు అది ఇది అని చెప్తారు కదా, అలా లేకుండా ఇలా జొన్నలతోనే బ్రేక్ఫాస్ట్ చేసేసుకోవచ్చు. నేనైతే రెండింటిని నీళ్ళు వంపేసానండి. వంపేసి మిక్సీ జార్ తీసుకున్నాను. మీరు గ్రైండ్ వేసుకోవాలంటే అంత ఒకే వాయిలాగా వేసేసుకోవచ్చు. నేనైతే మిక్సీ గ్రైండ్ చేశానండి. హాఫ్ జొన్నలు హాఫ్ మినపప్పు వేసేసి ఫస్ట్ వాయి అయితే ఇలా పట్టేసానండి. మనం ఎంత మెత్తగా పట్టేసుకోవాలండి. అలాగే కొద్దిగా వాటర్ వేస్తూ మనం దోశ పిండి బ్యాటర్ లాగా తయారు చేసేసుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి లాస్ట్ వాయిల్ అయితే అటుకులు వేసేసానండి. వేసేసి తగినంత వాటర్ వేసేసి గ్రైండ్ చేసేసుకోవాలండి మెత్తగా పేస్ట్ లాగా. మనం దోశపిండి ఎలా మెత్తగా ప్రిపేర్ చేస్తామో అలా చేసుకోవాలండి.
చూడండి, నాకైతే ఇంత అయింది కదా. ఇప్పుడు వచ్చేసి బాగా కలిపి మనమైతే మూత పెట్టేసి ఓవర్ నైట్ అంతా కావాలండి. చూడండి, ఉదయాన్నే నాకు చూడండి ఎలా పొంగిందో, అసలు చాలా బాగా పొంగిందండి పిండి మాత్రం అయితే. ఇలాంటి వాటితో మనం ఈ పిండితో అండి దోశలు వేసుకోవచ్చు, మనం ఊతప్పలు వేయచ్చు, అలాగే ఇడ్లీ కూడా పెట్టుకోవచ్చు అండి. చాలా టేస్ట్గా ఉంటాయి. గుంత పొంగనాలు కూడా చేసుకోవచ్చు అండి. ఒక్కసారి పిండి రెడీ చేసి పెట్టుకున్నామంటే 4-5 రకాల టిఫిన్లు రెడీ చేసుకోవచ్చు. చూడండి, బాగా కలిపితే మనకు నురుగు అనేది కిందకి వెళ్ళిపోతుంది. బాగా పొంగింది కదా పిండి. ఇలా కలిపి మనం ఎంత పిండి కావాలో దోశకి అంత పిండి పెట్టుకొని మిగతా పిండి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. నేనైతే ఒక బాక్స్కి తీసి పెట్టుకున్నాను అండి పిండి. మనకి ఇప్పుడు తగినంత దోశకి పెట్టేసి మిగతాదంతా ఒక బాక్స్లో వేసేసాను. ఇది వచ్చేసి మనం నెక్స్ట్ డే కానీ ప్రిపేర్ చేయొచ్చు. ఒక 3 డేస్ అయినా కూడా ఏం పాడవదండి, అలాగే ఉంటుంది. చూడండి, ఇప్పుడు పిండిలో అయితే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేస్తున్నాను, అంతేనండి. ఇందులో వంట సోడా ఏమీ అవసరం లేదు. దోశలు అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయి మనకి. క్రిస్పీగా అంటే క్రిస్పీగా వస్తాయి, లేకపోతే సాఫ్ట్గా వేసుకోవాలంటే సాఫ్ట్గానే వేసుకోవచ్చండి. అలాగే నేను దోశలేకి వచ్చేసి పల్లీ చట్నీ ప్రిపేర్ చేస్తున్నానండి. ఫస్ట్ అయితే పల్లీలు బాగా వేయించుకున్నాను కదా, వేయించుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ వేసేసాను. ఆయిల్ వేసేసి ఒక 8 దాకా ఎండుమిర్చి వేసానండి. మనం కారం తగినంత ఎండుమిర్చి వేసేసుకోవాలి. ఇలా ఎండుమిర్చి వేయించేసి అదే ఆయిల్లో ఒక 2 స్పూన్ల దాకా పచ్చిశనగపప్పు అండి. ఇది వచ్చేసి కలర్ చేంజ్ అవ్వాలండి పచ్చిశనగపప్పు బాగా మనకి. అది అనేసి పచ్చిశనగపప్పు అక్కడక్కడ గ్రైండ్ చేసినాక తగులుతుంది, చాలా టేస్ట్ ఉంటుంది. అలాగే 2 ఉల్లిపాయలు వచ్చేసి ఇలా పొడవుగా కట్ చేసి వేసానండి. వేసేసి వాటిలో ఫ్రై చేసుకున్నాక వెల్లుల్లి వేసాను. అలాగే కొద్దిగా పచ్చి కొబ్బరి అండి, పచ్చి కొబ్బరి కూడా వేసేసి ఫ్రై చేశాను. ఒక ఇంచు అల్లం ముక్క కూడా వేసానండి, అది వీడియో మిస్ అయింది. అల్లం కూడా వేసుకోవాలి, ఒకటి చిన్న ఇంచు అండి అల్లం వేసేసి ఇలా బాగా కలుపుకోవాలి మనము. ఇవి వచ్చేసి కొంచెం కలర్ చేంజ్ అవ్వాలండి, బాగా ఫ్రై అవ్వాలి మనకి. ఇప్పుడు చూడండి, పప్పులు కూడా ఎంత బాగా కనిపిస్తుంది కదా కలర్ఫుల్గా. అలాగే ఇప్పుడైతే కొద్దిగా చింతపండు యాడ్ చేశాను, 2 ఇంచుల దాకా అయితే చింతపండు యాడ్ చేసేసాను. చింతపండు వేసిన తర్వాత ఒక్క స్పూన్ వచ్చేసి జీలకర్ర వేసి ఒక్కసారి ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ కలపాలి మనం అన్నిటినీ. మనం వీటిని అయితే కలర్ చేంజ్ అయ్యేదాకా బాగా ఫ్రై చేసుకోవాలండి. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి, పచ్చి కరివేపాకు. అలాగే కొత్తిమీర ఉంటే కూడా కొత్తిమీర వేసుకోవచ్చండి, నా దగ్గర లేదు అందుకనేసి నేను వేయలేదు. కొత్తిమీర కూడా వేసుకున్న టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు వీటన్నిటిని ఫ్రై అయ్యాయి కదా, ఇవి చల్లారాలండి మనకి. చల్లారలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని నేను వేయించిన పల్లీలు వేసేసాను. అలాగే ఎండుమిర్చి, అలాగే టేస్ట్కి సరిపడా చట్నీకి సరిపడా సాల్ట్ అయితే గల్లుప్పు యాడ్ చేసేసుకున్నాను నేను. వేసేసి వీటిని మెత్తగా పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి.
చూడండి, ఇలా పొడి పొడిగా వచ్చేసింది కదా. ఈ పొడిలోనే మనం ఇందాక వేయించి పెట్టుకున్నాం కదా, అన్నిటినీ వేసేయాలండి. వేసేసి మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకోవాలి. మనం వాటర్ వేస్తూ మెత్తగా పేస్ట్ లాగా చట్నీ అనేది ప్రిపేర్ చేసుకోవాలండి. మనం ఎంత లూజ్ కావాలో అంత లూజ్గా ప్రిపేర్ చేసుకోవాలి చట్నీ అనేది. నేనైతే ఒక బౌల్ తీసేసుకున్నాను. అలాగే కొద్దిగా వాటర్ వేసేసి మిక్సీ జార్లో ఉడిపి అందులోనే వేసేసానండి. ఈ చట్నీ వచ్చేసి దోశ, ఇడ్లీ, మనకి చపాతీ సూపర్ కాంబినేషన్, చాలా బాగుంటుంది చట్నీ ఇది. అలాగే తాలింపు వేసేసానండి చట్నీలో అయితే. ఏం లేదండి, ఒక స్పూన్ ఆయిల్ తీసుకొని అలాగే ఎండుమిర్చి, కరివేపాకు, తాలింపు దినుసులు వేసి కొద్దిగా ఇంగువ వేసేసి తాలింపు అయితే పెట్టేశానండి చట్నీకి. తినండి అంతే. ఎంత సింపుల్గా ఈజీగా పల్లి చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇది వన్ డే చేసుకున్నామంటే మనం ఒక 3-4 డేస్ ఉంచుకోవచ్చండి చట్నీ, ఏం పాడవదు అసలు. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దోశలు సాల్ట్ వేసి పెట్టాం కదా, దోశలు ప్రిపేర్ చేసుకుందాము. చూడండి, నాకు ఈ మాదిరిగా అయితే దోశ పిండి సరిపోతుంది. మీరు ఇంకా తిక్కుగా వేసుకోవాలంటే వేసుకోవచ్చండి. నేను కొద్దిగా వాటర్ వేసేసి లూజ్గా చేసేసుకున్నాను దోశ పిండి. మనం క్రిస్పీగా కావాలంటే అలాగే గట్టిగా పెట్టేసి వేసేసామంటే కనుక దోశలు అనేది క్రిస్పీగా వస్తాయండి. లేదు మనం కొంచెం మెత్తగా కావాలంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ అయితే దోశ ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక ఆయిల్ డ్రాప్ వేసేసి టిష్యూ పేపర్తో అయితే నీట్గా తుడిచేసుకోవాలండి. తర్వాత మనం దోశ పిండి వేసి మనం ఏ సైజు దోశలు కావాలంటే అలా దోశలు వేసేసుకోవచ్చు. దీనికి ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి, జస్ట్ అలా పైన ఆయిల్ వేసామంటే సరిపోతుందండి. ఇప్పుడు రొట్టెలు రాదు అని చాలామంది బాధపడుతుంటారు కదా, అలాంటి వాళ్ళకు ఇలా దోశలు వేసుకొని తింటే కూడా చాలా మంచిది. జొన్నలతో కదండి, ఏం కాదు. వీక్లీలో 2 డేస్ తినొచ్చండి ఇలా బ్రేక్ఫాస్ట్ చేసుకొని. మనం ఎప్పుడు రైస్తో లేకుండా ఇలా జొన్నలతో కూడా దోశలు ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇంత పర్ఫెక్ట్గా వచ్చాయండి దోశలు అయితే, చాలా కలర్ఫుల్గా వచ్చేసాయండి. ఎందుకంటే కలర్ కూడా అటుకులు వేసాం కదండి, చాలా బాగా వస్తాయి దోశలు కూడా. చూడండి పర్ఫెక్ట్గా వచ్చేసాయండి. అలా అంటే కూడా మనకు దోశ అనేది లేస్తుంది కదా, చాలా బాగుంది. టేస్ట్ కూడా అయితే చాలా బాగుందండి దోశకైతే. అంతేనండి, సింపుల్గా ఈజీగా అయితే జొన్న దోశలు రెడీ అండి. వెయిట్ లాస్ అవ్వాలని కానీ కంపల్సరీ ఈ డయాబెటీస్ అయితే ఇది తీసుకోండి, చాలా బాగా పనిచేస్తుంది. ఈ చట్నీ ఎక్సలెంట్ ఉంది. మీకు కానీ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.